Jagtial పట్టణంలో బహిరంగ మల విసర్జన నిర్మూలనే ధ్యేయంగా పట్టణ ప్రగతి నిధులతో దాదాపు 26 లక్షలతో 4 చోట్ల నిర్మించిన ప్రజా మరుగుదొడ్లను శుక్రవారం Jagtial శాసనసభ్యులు సంజయ్ కుమార్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ Jagtial జిల్లాగా ఏర్పడిన తర్వాత కొన్ని వేల మంది ప్రజల వివిధ అవసరాలకు జగిత్యాలకు వస్తున్నారని, వారి మల విసర్జనకు ఈ ప్రజా మరుగుదొడ్లు చాలా ఉపయోగకరంగా ఉంటాయని, తద్వారా పట్టణ పరిశుభ్రతకు దోహదం చేస్తాయని అన్నారు. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకురావడం నిజంగా అభినందనీయమని అన్నారు. జగిత్యాల్లో నూతన కౌన్సిల్ ఏర్పడ్డ తర్వాత Jagtial శానిటేషన్ విషయంలో అనేక నిధులు కేటాయించామని, చెత్త మల విసర్జన తదితర చట్టాలను నరసింగాపూర్ శివార్లో డంపింగ్ యార్డు ఏర్పాటు చేశామని, 2 కోట్లతో చెత్త ద్వారా ఎరువుల తయారీ యూనిట్లను ఇటీవల శంకుస్థాపన చేయడం జరిగిందని, Jagtial ప్రజల పట్టణ అభివృద్ధి ధ్యేయంగా హరితహారము, డివైడర్లు, రోడ్ల వెడల్పు, సీసీ రోడ్లు తదితర పనులు చేపట్టామని ఆయన గుర్తు చేశారు. Jagtial జనాభా పెరుగుతున్న కొద్దీ కూరగాయల, మాంస మార్కెట్ల అభివృద్ధి కోసం కూడా చాలా నిధులు కేటాయించి Jagtial చుట్టూ మార్కెట్ల అభివృద్ధికి శ్రీకారం చుట్టామని, ప్రజల భాగస్వామ్యంతోనే అన్ని కార్యక్రమాలు విజయవంతం అవుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bhoga Sravani, vice chairman Goli Srinivas, కౌన్సిలర్లు కూతురు రాజేష్, మల్లికార్జున్, అడవాల జ్యోతి, వల్లపు రేణుక, ఏక పద్మావతి, ఉద్దులత, కోఆప్షన్ సభ్యులు రియాజ్ మామా, శ్రీనివాస్, పట్టణ పార్టీ ఉపాధ్యక్షుడు ఆనందరావు, జిల్లా గంగాధర్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా విద్యా నాయకుడు మీకు ఎదురుండలు వాడతారు. తర్వాత మల్లికార్జున్ ఏ పర్లేదు వాళ్ళకప్పుడు రాండి నాయకులు రాండి బయట.
ఇటాను ఇటాను
इधर रियाज इधर देख, इधर देख। हाँ, काट करो।
మీకు ఇటు తిరుగు.
అభివృద్ధి పని కార్యక్రమం భాగంగా ఇవాళ 4 బాత్రూంలు ఓపెన్ చేసిన వచ్చిన మా ప్రియతమ నాయకుడు. గతంలో పబ్లిక్ టాయిలెట్ అంటే అంతకుముందు వచ్చిన నాయకులు ఎవరు పట్టించుకునేది కాదు. ఇప్పుడు మేము రాగానే మేము వచ్చి 10 నెలలు అవుతుంది. 10 నెలల భాగంగా ఇక్కడ బాత్రూంలు కట్టియడం మాకు చాలా ఆనందకరమైన విషయం. ఇటువంటి ఇంకా ఎన్నో సేవలు చేస్తామని.
Jagityal పట్టణ అభివృద్ధి ధ్యేయంగా MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. అందులో భాగంగా ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ ప్రధాన రహదారిని ఆనుకొని ఉన్న ప్లేస్లో టాయిలెట్స్ కావాలని అడిగిన వెంటనే శాంక్షన్ చేపించి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకునేదానికి అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పాత ధర్మపూర్ రోడ్డు చాలా గుంతలు పడి ఇబ్బందికరంగా ఉండే, దానికి కూడా చాలా వెంటపడి మరీ పనులు పూర్తి చేయించారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాని పనులన్నీ తొందరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకున్నారు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. మేము వచ్చినప్పటి నుంచి కూడా అడిగిన ప్రతి పనికి కూడా వాళ్ళు సార్ స్పందించి మాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగేలా చూస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని చేపట్టడానికి మీ సహాయ సహకారాలు కావాలి సార్. ధన్యవాదాలు.
గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ కేటీఆర్ అన్న గారి సూచనల మేరకు మరియు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారి సహకారంతో పట్టణంలో మరి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేటటువంటి ప్రధాన కూడళ్లలో 10 కాంప్లెక్స్లని, పబ్లిక్ టాయిలెట్స్ని మొత్తంగా 50 టాయిలెట్స్, 50 సీటర్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారి చేతుల మీదుగా కొన్ని కాంప్లెక్స్లను ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను, దయచేసి సహకరించండి. మరి మన పట్టణాన్ని స్వచ్ఛంగా ఉంచుకునే బాధ్యత మనందరిది ఉంటుంది. ఏ కార్యక్రమం అయినా కూడా మీ అందరి భాగస్వామ్యం కావాలని మేము కోరుకుంటున్నాము. మరి కొంతమంది మభ్యపెట్టేలా, ప్రజల్ని మభ్యపెట్టేలా ఏవో మాటలు మాయమాటలు చెప్తూ ఉంటున్నారు. మరి కౌన్సిల్ ఏర్పడ్డ నాటి నుంచి కూడా మేము రెండే అంశాలను ప్రధానంగా పెట్టుకున్నాము. ముఖ్యంగా మొట్టమొదటిగా చేయాల్సినవి ఒకటి, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతుల కల్పన, రెండవది పట్టణాన్ని ఆధునీకరించి సుందరీకరించడం. అది పెట్టుకొని ముందెళ్తుంది మరి కౌన్సిల్. మరి డెఫినెట్గా రానున్న రోజుల్లో కూడా సంజయ్ అన్న గారి నాయకత్వంలో కౌన్సిల్ అంతా కూడా ఆ దిశగానే ముందడుగు వేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు
Jagityal పట్టణంలో ప్రజల కోసం ఇక్కడికి పట్టణానికి దాదాపుగా ప్రతిరోజు 20,000 మంది వస్తున్న జనాభా కోసం పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా మన మున్సిపల్ శాఖ మంత్రి గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకొని, మనం ఏదైనా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి ఎక్కువసేపు ఉన్నప్పుడు కానీ, లేదా వేరే ఊర్లలోకి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, మల మూత్ర విసర్జన అంటే ఒంటెలు ఖర్చుడో లేకపోతే లాట్రిన్ ఖర్చుడు ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇది గుర్తించి నేను దాదాపు ఒక 3-3.5 సంవత్సరాల క్రితమే మన మీడియా ద్వారా చూసినాం, ప్రతి పెట్రోల్ పంపులలో బాత్రూమ్లు ఖచ్చితంగా ఉంచాలి, అది అవైలబుల్ ఉంచాలి, బోర్డులు రాయాలని పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడ లేని విధంగా ప్రతి 1000 నుంచి 2000 జనాభాకు ఒక టాయిలెట్ కట్టే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. Jagityal జనాభాకు అనుగుణంగా ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. ఇప్పటికే ఇక్కడ కలెక్టరేట్ దగ్గర అంటే కరీంనగర్ రోడ్డుకు చాలా దగ్గర ఉంటుంది. అదేవిధంగా మనందరికీ తెలుసు బైపాస్ రోడ్ కెనాల్ దగ్గర, కొత్త బస్ స్టాండ్ దగ్గర అక్కడ కూడా విపరీతమైన జనం ఉంటుంది. ఆ కెనాల్ కట్టి ఇటు బైపాస్ రోడ్ పోయేదికు అక్కడ. దాని తర్వాత కొత్త బస్ స్టాండ్ వద్ద లోపల ఉండదు కానీ రోడ్డు పైన కూడా సర్దార్ సత్రం వైశ్యభవన్ ముందట, పార్క్ దగ్గర, మండల ఆఫీస్ దగ్గర రోడ్డు మీద, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే శ్రీనివాస్ టాకీస్ ముందట అక్కడ కూడా జనం బాగుంటారు, చాలామంది షాపింగ్కి వస్తుంటారు అక్కడ. దాంతో పాటుగా పాస్తా బస్ స్టాండ్కి సంబంధించి కొంత లోపలికి గొల్లపల్లి రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది గుడి మార్గంలో. ఇంకా కూడా రేపటి నాడు చింతకుంటది దగ్గర కానీ ఇంకా వేరే చోట్ల ఎక్కడ డిమాండ్ ఉన్నా కానీ చేస్తాం. అదేవిధంగా ధర్మపురి రోడ్లో ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ వద్ద కూడా ఏర్పాటు చేయడం. Jagityal పట్టణ అభివృద్ధి కాకాక్షిస్తున్న ప్రజలకు సవినయంగా మనవి చేస్తా ఉన్నా, ఈ నూతనంగా ఏర్పడ్డ కౌన్సిల్ వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు మేము తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా శానిటేషన్ విషయంలో అంటే ఏదైతే చెత్త చెదారము మిగతా రకరకాల పనికిరాని ఉంటాయో మోర్లోయో వీటిల్లో, దాంట్లో భాగంగా ఇప్పటికే ఎన్నో నిధులు వెచ్చించి స్థలాన్ని తీసుకొని నర్సింగాపూర్ దగ్గర మళ్ళా కొత్త డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే ఫీకల్ స్లడ్జ్ పాయింట్ అంతవరకు కూడా మన ఇళ్లలో సెప్టిక్ ట్యాంక్ నిండిపోతుంది, ఎవరికైనా సహజంగా మనందరికీ తెలుసు. కానీ అది తీసుకుపోయి ఎక్కడ పారేస్తుంటారో ఎవరికి కూడా అర్థం కాదు. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పోయింటి ఆడ ఈడ పారేస్తే వేరే వాళ్ళకు ఒక దుర్గంధము, చెడు, అనారోగ్యం మూడు కలుగు. దానికోసం కూడా ప్రత్యేకంగా ఒక 2 కోట్లతోటి, అది కూడా నర్సింగాపూర్ దగ్గరనే కంప్లీట్ ఆటోమేటిక్ మిషన్లతోటి అదంతా కూడా మన సెప్టిక్ ట్యాంకులకి వెళ్ళి మన బాత్రూమ్లకి వెళ్ళి వచ్చింది శుభ్రమై ఎరువుగా ఉపయోగపడే విధంగా ఆ కార్యక్రమం కూడా చేసుకుంటున్నాం.
అంటే ఈ రకంగా పట్టణంలో శ్మశాన వాటికలు కానీ, డివైడర్లు కానీ, హరితహారం కార్యక్రమం ఇవన్నీ పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైన్లకు కూడా మళ్ళీ కొత్తగా మళ్ళీ 1 కోటి రూపాయలకు ఈ మధ్యలోనే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చింది. టెండర్లు కూడా వెళ్తా ఉన్నాయి. ప్రజలందరూ తెలుసు, మార్కెట్లు కూడా చాలా ఇంపార్టెంట్. దాంట్లో భాగంగా టవర్ దగ్గర మార్కెట్ బ్రహ్మాండంగా షెడ్లు వేసి, మటన్ మార్కెట్ కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద అమ్మకుండా టైల్స్ వేసి చేయడం జరిగింది. ఇప్పటికే కూరగాయల మార్కెట్ ప్రారంభమైంది. దయచేసి కోరేది, హోల్సేల్ వ్యాపారస్తుల కోసం కూడా 20 లక్షలతోటి ఒక షెడ్ కూడా నిర్మాణం ఏర్పాటు చేస్తున్నాం. టెండర్ పూర్తయింది, ఒక 2 నెలల్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు చలికాలమే కాబట్టి వాళ్ళు కొంత మేనేజ్ చేసుకోవచ్చు. ఎండాకాలం వచ్చే లోపల ఆ షెడ్ కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఈ రకంగా మనం మార్కెట్లను అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా కొన్ని వాణినగర్లో, మంచినీళ్ళ బావి దగ్గర కూడా ప్రారంభించడానికి పనులు చేస్తాం. అంటే Jagityal పట్టణ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తుంది మా కౌన్సిల్ మరి అధికారులు. కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు, దాన్ని పట్టించుకునే పని లేదు. ఎందుకంటే ప్రజలకు అభివృద్ధి కనబడుతుంది. విమర్శలు అనేది నెగటివ్ ప్రచారం అనేది గొప్పగా జరుగుతుంది కావచ్చు, కానీ అభివృద్ధి అనేది ఎప్పటికీ ఉంటుంది. మేము చేసిన పనులు కనబడతాయి. ఎందుకంటే Jagityalలో ఇంతవరకు ఆఖరి కూరగాయల మార్కెట్లో కూడా బాత్రూమ్ లాట్రిన్ ఖరాబ్ అయింది, అన్ని కూడా ఎవరు పట్టించుకోలేదు. వాటి కూడా చాలా చాలా అవసరం. అవయవాలలో ఆ అవయవం కూడా ఎంత అవసరమో మన మనిషికి పట్టణ అభివృద్ధికి, పట్టణ పరిశుభ్రతకు ఈ బాత్రూమ్లు కూడా అంత అవసరం అని చెప్పి తెలియజేయడానికి నేను జోక్ చెప్పిన తప్ప లేదు. దయచేసి వీటన్నిటిని కూడా ఉపయోగించుకోవాలి.